అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. ఈరోజు మంచి ఫేషియల్ ఒకటి చూపిస్తాను. ఇంట్లోనే చేసుకోవచ్చు. బియ్యంని నైట్ నానబెట్టేసేయండి. నాయన్ నానబెట్టి మార్నింగ్ కొంచెం మన పనంతా అయిపోయిన తర్వాత కొంచెం అప్పుడు దాన్ని వాటర్ అంటే మ్యాక్సిమం ట్వెల్వ్ అవర్స్ నానిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసి దాన్ని వడపోయండి. వడపోసుకుని దాన్ని మళ్ళీ వేడి చేయాలన్నమాట. వేడి చేసి క్రీమ్ లాగా చేసుకోవాలి మనం. జస్ట్ దగ్గరకు వచ్చేస్తుంది కదా, స్టార్చ్ అంతా అంతా చిక్కబడి దగ్గరకు వచ్చేస్తుంది. దీన్ని ఇంకొంచెం వాటర్ వేసుకుని క్రీమ్ లాగా చేసేసుకోవచ్చు. అలా క్రీమ్ లాగా చేసుకుంటే మనకి యూస్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట ఇలా చేసేసుకుంటే. అయితే నెక్స్ట్ మనం ఇప్పుడు ఏం చేద్దాం, కొంచెం ఆలువీరా అలోవెరాని తీసుకుని దాన్ని కొంచెం దాన్ని మొత్తం కలబంద తీసుకుని చిన్నదా దాన్ని జెల్ తీసుకోండి దాంట్లోంచి. ఆ జెల్ తీసుకుంటే మనకి ఫేషియల్ చేసుకునేటప్పుడు కొంచెం క్రీమ్ జెల్ యూస్ చేస్తాం కదా, దానికి ఇది యూస్ చేస్తే బాగుంటుంది అనమాట. సో దాన్ని కొంచెం ఇలా రబ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అలోవెరా జెల్ కొంచెం స్కిన్కి చాలా మంచిది కదా, మనకి ఆ గ్లోయింగ్ అనేది బాగా వస్తుంది. మళ్ళీ మనకి ఏమన్నా ఉంటే కూడా పైన ఏమన్నా చిన్న చిన్న వేస్ట్ పార్టికల్స్ అవన్నీ ఉన్నా కూడా అలోవెరా బాగా పనిచేస్తుంది అనమాట. సో దాన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టి ఫస్ట్ మనం యూస్ చేసేది ఏంటి, క్లెన్సింగ్ తీసుకోవాలి, క్లీనింగ్ చేసుకోవాలి. అంటే పాలు, ఈ రైస్ క్రీమ్, ఇంకోండి అలోవెరా జెల్ వచ్చింది కదా, దాన్ని వేరే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇది స్క్రబ్బర్గా యూస్ చేసుకోవాలన్నమాట. కాఫీ పౌడరు, ఈ రైస్ క్రీమ్ అవి రెండు మిక్సీ చేసి చక్కని పక్కన పెట్టుకోండి. రెండు టొమాటోస్ తీసుకుని దానిలో ఒక చెక్క నిమ్మకాయ పిండేసేయండి. ఒక నిమ్మకాయ చిన్నదైతే ఒకటి మొత్తము, పెద్దదైతే హాఫ్ నిమ్మకాయ పిండేసి దాన్ని పక్కన పెట్టుకోండి. దాన్ని మిక్సీ వేసుకున్న తర్వాత దాన్ని వడపోసేసుకుంటే మనకి క్రీమ్ లాగా మనం మసాజ్ చేసుకునేటప్పుడు బాగుంటుందన్నమాట. అలా దీన్ని వడపోసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఫేషియల్ చేసుకు మన లాస్ట్ ఫేస్ ప్యాక్కి నేను పెసరపప్పు, పెసలు ఉంటాయి కదా, పెసలు నానబెట్టి ఉన్నాయండి. ఆ పెసలు, కొంచెం శనగపిండి, రైస్ క్రీము అండ్ మనం టొమాటో నిమ్మకాయది వడపోసుకున్నాం కదా, అది ఆ జ్యూస్ అది వేసేసుకుని ఇది మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ క్లీన్ చేసుకోవడానికి పాలు, రైస్ క్రీమ్. నెక్స్ట్ స్క్రబ్బర్కి రైస్ క్రీము, కాఫీ పౌడర్. మళ్ళీ మనం జెల్గా యూజ్ చేయడానికి హనీ, కలబంద తీసుకున్నాం కదా, దాన్ని అలోవెరా జెల్ లాగా వస్తుంది కదా మధ్యలో, అది టొమాటో రసం. ఈ లాస్ట్ది మనము ఫేస్ ప్యాక్కి చేసుకున్నాం కదా, అది పక్కన. ఫస్ట్ మనం క్లెన్సింగ్ క్లీన్ చేసుకోవాలన్నమాట ఫేస్ని బాగా. కొంచెం ఆ పాలు, నేను ఆ రైస్ క్రీమ్ రెండు కలిపి తీసుకున్నాను అనమాట. దాన్ని ఫస్ట్ మనం పాలు యూస్ చేయడం వలన మొత్తం క్లీన్ అవుతుందండి. డెడ్ పార్టికల్స్ చాలా వరకు వచ్చేస్తాయి. చక్కగా ఒక ten minutes to fifteen minutes, ten to fifteen, minimum ten minutes, maximum fifteen minutes చక్కగా మసాజ్ చేసుకోవాలండి. ఇలా పైకి అంటూ యాంటీ క్లాక్ వైజ్లో, క్లాక్ వైజ్లో అట్లా మొత్తం మసాజ్ చేసుకోవాలన్నమాట. నెమ్మదిగా, బాగా రబ్ చేసేయద్దు, స్మూత్గా అనమాట. స్మూత్గా రబ్ చేసుకుంటూ అలా ten to fifteen first clean చేసుకోవాలి. మొత్తం క్లీన్ అయిపో కొంచెం ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొచ్చేసేయాలన్నమాట. వాష్ చేసి మంచిగా తుడిచేసుకోవాలి. తుడుచుకున్న తర్వాత నెక్స్ట్ స్క్రబ్బర్. మనం కాఫీ పౌడరు, రైస్ క్రీమ్ ఈ రెండు కలిపేసిన క్రీమ్ అనమాట. చక్కగా మొత్తం అది కూడా స్మూత్గా ఫిఫ్టీన్ మినిట్స్ అండి మినిమం అది కూడా చేసేసి వాష్ చేసుకొచ్చుకోవాలి. అది కూడా ఫిఫ్టీన్ మినిట్స్. తరువాత జెల్. జెల్ ఎట్లా, మన టొమాటో నిమ్మకాయ రసం ఉంది కదా, దానిలోకి ఆ జ్యూస్లోకి కొంచెం హనీ, అలోవెరా జెల్ ఈ రెండు వేసేసి కొంచెం ఇది కూడా అండి రోజ్ వాటర్ కూడా వేయాలన్నమాట. ఈ మూడు ఇవన్నీ ఇవి ఆ టొమాటో జ్యూస్లో వేసేసి మొత్తం కొంచెం బాగా స్పూన్తో కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు అప్లై చేసుకోవాలన్నమాట. కొంచెం ఎంత ఫైవ్ సిక్స్ డ్రాప్స్ సరిపోతుంది. అప్పుడు మంచిగా క్లీన్ చే మొత్తం మిక్స్ అయ్యేలాగా చేసుకుని దాన్ని స్మూత్గా జెల్లాగా ఉంటుంది అప్పుడు మనకి. అది మళ్ళీ ఫేస్కి మొత్తం పట్టించాలన్నమాట. ఫేస్కి, మెడకి, హ్యాండ్స్కి మొత్తం. అది కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. ప్రతి మసాజ్ కూడా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తేనే కొంచెం ఫేస్కి బాగా మనకి గ్లో అనేది తెలుస్తుంది. మొత్తం అలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోండి. చేసుకున్న అది మెడకి కూడా మనం ఫేస్కి పెట్టుకున్నప్పుడు చెవులకి, మెడకి కొంచెం అంత మనకి బయటకు ఎక్స్పోజ్ అయ్యే పార్ట్స్కి కొంచెం ఎక్కువ చేస్తే మనకి ఎండకి Tan అయి ఉంటుంది కదా, ఆ Tan కూడా పోతుందన్నమాట. ఇంకా మొత్తం అట్లా నెమ్మదిగా అది డ్రై అవుతూ ఉంటుంది. మనం మళ్ళీ అప్లై చేస్తూ ఉండాలన్నమాట. ఆ జెల్ని తీసుకుని మళ్ళీ అప్లై చేస్తూ ఉండాలి. అలా ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోవాలండి. అయిన తర్వాత మళ్ళీ క్లీన్గా మొత్తము కడిగేసుకుని మొత్తం అట్లా మసాజ్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అప్పుడు మళ్ళీ కడిగి రావాలన్నమాట. ఇలా రైస్ క్రీమ్ బాగా యూజ్ అవుతుందండి అది. మనము బాగా నానపెట్టుకుని వండుకున్న అన్నం ఉందనుకోండి, దాన్ని కూడా చేసుకోవచ్చు అట్లా క్రీమ్ లాగా చేసేసుకుని. ఇంకా లాస్ట్ మన ఫేస్ ప్యాక్ ఏంటి, రైస్ క్రీమ్, శనగపిండి, కొంచెం పెసలు, నానబెట్టిన పెసలు కూడా వేశాను కదా, అది కూడా మిక్సీ వేశాను. ఇంకా ఇంకేం చేసాం దాంట్లో, ఇంకేం కలిపాం, కొంచెం రోజ్ వాటర్ కలపాలి. కలిపేసి దాన్ని మొత్తము ఇలా క్లీన్ చేసుకుని మొత్తం అట్లా స్పూన్తో మొత్తం కలుపుకోవాలన్నమాట. బాగా కలిసిన తర్వాత అప్పుడు ప్యాక్ లాగా వేసుకోండి. కొంచెం ఎక్కువ అనమాట, మందంగా వేసుకోండి ప్యాక్. కొంచెం ఎక్కువ నిలబడేటట్టుగా వేసుకుని, ఇవి ఉన్నాయి కదా మన దాన్ని ఏమంటారు, కీరానేమో కళ్ళ మీద పెట్టుకోవడానికి. ఇంకా మొత్తం అంతా ప్యాక్ వేసేసుకున్న తర్వాత మెడకి, చేతు అంతా వేసేసుకున్న తర్వాత అప్పుడు ఆ కీరా పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసుకోండి. అంటే మొత్తం డ్రై అవ్వనివ్వండి. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ కాకపోతే ట్వంటీ మినిట్స్ అయినా ఓకే. మొత్తం అది ఫేస్కి పట్టేయాలన్నమాట. అలా మొత్తం కొంచెం డ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి. ట్వంటీ మినిట్స్కి మ్యాక్సిమం అయిపోతుందండి, డ్రై అయిపోతుంది. అట్లా అది కీరా పెట్టేసి కళ్ళు మీద జస్ట్ రిలాక్స్గా కొంచెంసేపు మనము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంటే అది అయిపోతుంది. అయిన తర్వాత మంచిగా వాష్ చేసి క్లాత్తో తుడిచేసి ఒక్కసారి ఇప్పుడు చూసుకోండి, తెలుస్తుందా మీకు? నాకు ఫస్ట్ కన్నా మొత్తం ఫేషియల్ అయిపోయిన తర్వాత స్కిన్ ఎంత స్మూత్గా చాలా అనమాట, మనకు మనకి చాలా చేంజ్ అనిపిస్తుంది. కంపల్సరీ ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మంత్లీ వన్స్ చేసుకోండి. ఆ Tan అవ్వడము, ఆ స్కిన్లో dullness అంతా పోతుందన్నమాట. కాబట్టి కంపల్సరీ మంత్లీ వన్స్ చేసుకోండి. ఈ రైస్ క్రీమ్ యూస్ చేయడం వలన అన్నిట్లో యూస్ చేసాం కదా మనం, అన్ని స్టెప్స్లో రైస్ క్రీమ్ యూస్ చేసాం. చాలా బాగా వచ్చిందండి గ్లోయింగ్ అయితే. కంపల్సరీ ఒక్కసారైనా ట్రై చేయండి ఈ ఫేషియల్. బాయ్ అండి.